రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకుందాం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో మెరబల్ రోజ్, బటన్ రోజ్ వచ్చేసి మనకు 100 రూపాయలతో అండి 300 రూపాయలు మెరబల్ రోసు పోవడం అయితే జరిగింది. ఇక సెంటెల్లో విషయానికి వస్తే సెంటెల్లో బెస్ట్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 230 రూపాయలు. వైలెట్ చామంతి 100 రూపాయలతో ఉండి 180 రూపాయలు. రబ్బర్ చామంతి 60 రూపాయలతో ఉండి 120 రూపాయలు. చాక్లెట్ చామంతి 100 రూపాయలతో ఉండి 180 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. సెంట్ వైట్ వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ 220, 230 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కలర్స్ అంతా కూడా 150 రూపాయల పైనే కానీ 150 రూపాయలు తక్కువ అనేది లేదు. క్వాలిటీ ఉండేవి మాత్రమే, మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో సెంటెల్లో టాప్ 230 రూపాయలు, సెంట్ వైట్ 230 రూపాయలు, చాక్లెట్ చామంతి 180 రూపాయలు, వైలెట్ చామంతి 180 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ 1-2 లాట్లు శాంపల్ పూలు మాత్రం 55 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 50 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. 1-2 లాట్లు మాత్రమే, ఎందుకంటే శాంపల్ పూలు ఒక్క బ్యాగ్ ఉండేవి మాత్రమే 55 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 50 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా 1-2 బ్యాగులు మాత్రము, ఒక లాటు రెండు లాట్లు మాత్రం 55 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 50 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక మీడియాలంతా కూడా వచ్చేసి మనకు 25 రూపాయలతో ఉండి 35 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే ఇక్కడ కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీలు మనకు 20 రూపాయలతో ఉండి 50, 55 రూపాయల దాకా వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఈరోజు యావరేజ్గా మన బంతిపూల రేట్లు వచ్చేసి 40 రూపాయలతో ఉండి 50 రూపాయల యావరేజ్ ధరలు వికోటా మార్కెట్లో వెళ్ళాయని చెప్పుకోవచ్చు. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక ఆక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్ 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల ఆక్షన్ స్టార్ట్ అవుతుంది. 11 గంటలకు రోజా పూల ఆక్షన్ స్టార్ట్ అవుతుంది. నమస్కారం.